తొలి ఏకాదశి పర్వదిన పండుగ సందర్భంగా ేములవాడ శ్రీ రాజరాజ స్వామివారిని దర్శించుకొని సోమవారం ఆశీస్సులు అందరికీ అందాలి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో ఆనందమైన జీవితంతో అష్ట ఐర్లతో ముందుకు సాగే విధంగా సోమవారం ఆశీసులు అమరాశిలు అని చెప్పిన సందర్భంగా ప్రార్థన చేయడం జరిగింది మన ఐందవ సంస్కృతిలో వచ్చేటువంటి పండుగలన్నీ కూడా లోక కళ్యాణం జరగాలని లోక శాంతి జరగాలని ప్రతి ఒక్కరూ కూడా సుఖమయ జీవితం ముందుకు పోయే విధంగా ఉండే విధంగా ఆయా పర్వదినాలలో బ్రాహ్మణోత్తముల చేత పండితుల చే చేత ప్రత్యేక పూజా కార్యక్రమాలు అభిషేక కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూ మన సంస్కృతిని కాపాడుతుంది రాబో రోజుల్లో అందరికీ మంచి జరిగిన చేప కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరగడం అభినందనీయం ఈ తొలి ఏకాదశి పరిధి సందర్భంగా పరమేశ్వరుని పరమేశ్వరి శ్రీ రాజేశ్వరి రాజస్వామిని కూడా పెట్టుకుంటున్నాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గవర్నర్ శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పరిపాలన ముందుకు సాగి ప్రజలందరికీ కూడా చక్కటి పరిపాలన అందించే విధంగా మరి స్వామివారి అమ్మవారి ఆశీస్సు కూడా అందజేయాలని సందర్భం కోరుతుంది ప్రధానంగా ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రం ముందుకు పోవాలని చెప్పండి రైతులకు రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమం కూడా కాబోతూ ఉంది అందరికీ మంచి జరిగే విధంగా కూడా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు వెళ్ళే విధంగా మరి ఎలాంటి ఆటంకాలు కూడా రాకుండా ముందుకు వెళ్ళే విధంగా స్వాభవ రాక్షస్సు కూడా ఉండాలి సందర్భంగా ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు పోతూ ఉంది అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా మన ఐదో సంస్కృతిని కూడా కాపాడే విధంగా హైదరాబాద్లో బోనాలు జరిగే క్రమంలో మరి బోనాలు కూడా బ్రహ్మాండంగా జరిపే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం చేయతనిస్తుందన్నటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తూ ఉంది రాబో రోజులు కూడా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఆధ్యాత్మిక చింతను పెం పెంపొందించేటువంటి భక్తిభావాన్ని పెంపొందించే విధంగా కూడా ఆయా ప్రధాన దేవాలయాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి శ్రీకర దర్శనము వసతి ఇతర రావుడి సమస్య పరిశుభ్రంగా ఉండే విధంగా కూడా కార్యక్రమాలు చేపట్లు ప్రభుత్వం ముందు తను మాట్కునే సందర్భంగా తెలియజేస్తూ తొలి ఏకాదశి పరిదైన సందర్భంగా ప్రజలందరికీ మా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ నా హృదయపూర్వక నమస్కారం